Tirumala శ్రీవారిని దర్శించుకునేందుకు భక్తుల సంఖ్య రోజురోజుకి పెరుగుతోంది. దీంతో ముందస్తుగా టికెట్లు బుక్ చేసుకున్న వారు కూడా దర్శనం కోసం, గదుల కోసం ఇబ్బంది పడే పరిస్థితి నెలకొంది. స్వామి దర్శనం కోసం ఎటువంటి ముందస్తు ఏర్పాట్లు లేకుండా తిరుమలకు చేరుకునే భక్తుల పాట్లు చెప్పనలవి కాదు. దీంతో కొంతమంది భక్తులు దళారులను ఆశ్రయిస్తున్నారు. కొన్నిసార్లు స్వామివారి దర్శనం పేరుతో లక్షలు లక్షలు పోగొట్టుకుని పోలీసులకు ఫిర్యాదు చేసిన భక్తులు కూడా ఉన్నారు. అయితే శ్రీవారి సేవా టికెట్లు, వసతి గదులను నకిలీ ఐడి కార్డ్స్తో తీసుకుని అక్రమాలకు పాల్పడుతున్న వారికి చెక్ పెట్టేందుకు టీటీడీ సిద్ధమైంది. దళారుల ఆగడాలకు అడ్డుకట్ట వేసేందుకు ఆధార్ను పలు సేవలకు అనుసంధానం చేయనుంది. స్వామివారి వివిధ సేవల్లో పాల్గొనే భక్తులు ఆన్లైన్లో, ఆఫ్లైన్లో సమర్పిస్తున్న ఐడి కార్డులు ఒకటేనా కాదు అనే విషయం తెలుసుకునే వ్యవస్థ ఇప్పటివరకు లేదు. దీంతో కొంతమంది అక్రమాలకు పాల్పడుతున్నారు. ఈ విషయం టీటీడీ ఈవో శ్యామలరావు దృష్టికి చేరుకుంది. దీంతో ఆయన ఆన్లైన్, ఆఫ్లైన్ సేవలపై సమీక్ష నిర్వహించి IT విభాగంలో ఉన్న కొన్ని లోపాలను అడ్డం పెట్టుకుని స్వామివారి దర్శన వసతి గదుల విషయంలో అక్రమాలు చోటు చేసుకున్నట్లు గుర్తించారు. స్వామివారి దర్శనం కోసం వచ్చే భక్తులకు ఇచ్చే వసతి గదుల కేటాయింపుల్లో పలు అక్రమాలు జరిగినట్లు గుర్తించారు. ఒకే ఆధార్ నెంబర్, ఒకే మొబైల్ నెంబర్, ఈమెయిల్తో ఎక్కువగా వసతి గదులు బుక్ అయినట్లు గుర్తించారు. కరెంటు బుకింగ్లో ఇచ్చే గదులను రకరకాల గుర్తింపు కార్డులను చూపించి వాటిని తీసుకుని అవసరం ఉన్న భక్తులకు ఎక్కువ ధరకు తిరిగి అద్దెకిస్తున్నట్లు గుర్తించారు. దీంతో ఈ దందాకు చెక్ పెట్టేందుకు టీటీడీ సిబ్బంది రంగంలోకి దిగింది.